హ్మ్.
ఏ యుద్ధం చేస్తాడు నాకు అర్థం కావట్లేదు. తన్నాలండి ముందు ఆయన.
హ్మ్.
ఇంకా తనకుండా ఊరుకుంటున్నారంటే చాలా బాధేస్తుంది. ముఖ్యంగా మా పద్మశ్రీ మా గరికపాటి జోలికి వచ్చినందుకు ఆయన ఇష్టం వచ్చినట్టు తిట్టాలని ఉంది, కానీ ఆ వీడియో చూడలేదు, లేకపోతే బండాబూతులు పెట్టేవాడిని కింద కామెంట్లో.
హ్మ్.
ఓకేనా? ఆయన వదిలిపెట్టకూడదు అన్న, స్పందించాలి. ముఖ్యంగా ఆయనే స్పందించాలి పోలీసుల దగ్గరికి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన వెళ్ళి ఏదైనా రిపోర్ట్ చేస్తే మిగతా వాళ్ళు స్పందిస్తారు. ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు కేసులు పెడుతుంటే పోలీసులు స్పందించట్లా. ఈ మధ్యాహ్నం చూసాం, పంజాగుట్ట ఎస్ఐ గారు హైదరాబాద్ పోలీసులు స్పందించారు. నమ్మకం అయితే ఉంది. ఏంటంటే ఐబొమ్మ లాంటి వాడినే తీసుకొచ్చి బొక్కలో వేశారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ పోలీసుల మీద నమ్మకం ఉంది. కానీ ఇంకా గరికపాటి గారు కూడా ఇక్కడే ఉంటారని సమాచారం. ఆయన కూడా స్పందించి ఏదైనా గట్టిగా కేసు అనేది పెడితే వాడి మీద చర్యలు అనేవి గట్టిగా ఉంటాయి, వాడికి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అంటే కొన్ని ఫేక్ మెయిల్ ఐడీలు చేసి అందరు ఇన్‌ఫ్లుయెన్సర్‌లకు మెయిల్ చేస్తున్నాడంట.
వీడియోలు పెట్టమని
అన్వేష్ మీద మంచిగా ప్రమోషన్ చేయండి. ఎంత తీసుకుంటారు చెప్పండి. మంచి మాటలు చెప్పండి అని చెప్పేసి. ఎలా చూడొచ్చంటారు?
అడిగేదో బంపర్ ఆఫర్ ఏదో వచ్చిందేమోనని డౌట్ వస్తుందన్న.
హ్మ్.
ఎందుకంటే ఎంత దిగజారాడు బెట్టింగ్ యాప్ల మీద ఎంత పేరు తెచ్చుకున్న అన్వేషణ అనేవాడు ఇప్పుడు మన దేవతల గురించి మన హిందూ గురించి మాట్లాడుతున్నాడంటే ఆడు ఎంత దిగజారాడంటే ఏదైనా బంపర్ ఆఫర్ వచ్చిందా అనేది అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నాయన, బంపర్ ఆఫర్లు చూసుకో మాకు, ఇంకో 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఈ సమాజంలో ఉండాల్సిన వాడివి, జైలుకి వెళ్ళి ఓ 10 ఏళ్ళు ఉండవు అనుకో, ఆ బాధ వేరే ఉంటది, తట్టుకోలేవు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చేసి చాలా మంది మేధావులు ఇట్లా మాట్లాడే అక్కడికి వెళ్ళి మైండ్ పోగొట్టుకుని చాలా మంది బయటకు వచ్చిన చరిత్ర ఉంది భారతదేశానికి.
హ్మ్.
అట్లాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దురా నాయన అని నేను కోరుకుంటున్నాను.
మరి ఏ జ్యూట్‌కి కూడా బ్లాక్‌మెయిల్ వీడియో చేసి పెడితే ఆయన ఒక వీడియో డిలీట్ చేసినాడు. యూట్యూబర్, ఒక పెద్ద యూట్యూబర్‌కి. సో ఎందుకంటారు? అన్వేష్‌కి భయపడ్డాడంటారా ఆయన?
లేదన్న, ఆయన భయపడదు, దానికి తగ్గట్టు రియాక్షన్ అనేది ఉండిద్ది అని చెప్పేసి
హ్మ్.
భయపడింది ఎందుకు వీడియో డిలీట్ చేసి?
హ్మ్.
డిలీట్ కావాలని డిలీట్ చేశాడు.
అప్లోడ్ చేశారు.
నా పర్మిషన్ తీసుకుని యూట్యూబర్స్ మేనేజ్మెంట్ కి తెలిసేలాగా చేశాడు ఆయన.
హ్మ్.
ఓకేనా? దానికి తగ్గట్టు ఉంటది వార్నింగ్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దానిలో కలెక్ట్ చేసుకున్నాడు అనుకో, ఆయన వీడియోలకి ఇప్పుడున్న సోషల్ మీడియాలోనే పడిపోతుంది.
హ్మ్.
ఓకేనా? ఆయనకే దెబ్బ పడిద్ది అనే ఫీలింగ్ లో ఆయన ఉన్నాడు కాబట్టి కొద్దిగా తగ్గాడు, కానీ రియాక్షన్ అనేది ఉండిద్ది అని ఆ నమ్మకం అయితే మాకుంది.
హ్మ్. సో మరి ఏ ధైర్యంతోని అన్వేష్ ఇవన్నీ చేస్తున్నాడంటారు?
ఏదైనా ఆశ పెట్టుంటారా ఏందనేది అర్థం కావట్లేదు. లేదా ఏదైనా గవర్నమెంట్ చేయమందా, ఇదేదైనా ఒక రకంగా తయారవడానికి ఏదైనా తయారు చేశారా ఏందనేది తెలియట్లా.
హ్మ్.
ఇట్లాంటి పెద్ద పెద్ద ఆలోచనలు కనుక వాడి మైండ్ లో బండి అనుకో, మా భారత పోలీసులు ఉంటారు చూసేవా, ముఖ్యంగా మా హైదరాబాద్ పోలీసులు చితక పాడతాం.
హ్మ్.
అయలకి ఒక చరిత్ర ఉంది. పెద్ద పెద్ద గోండాలనే చితగొట్టేసి లోపల పెట్టిన వాళ్ళు, ఆర్మీకి సాయం చేసినోడు ఎవడంటే హైదరాబాద్ పోలీస్ అని ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర మర్చిపోవద్దని నా అన్వేషణకి నేను వార్నింగ్ ఇస్తున్నాను.
హ్మ్. సో మరి
సీతక్క.